శ్రీమహావిష్ణువు యొక్క పరశురాముని అవతారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాలలో పరశురాముని పుట్టుక గురించి రెండు కథలు ఉన్నాయి. హరివంశ పురాణం ప్రకారం ప్రాచీన కాలంలో మాహిష్మతి నగరాన్ని కర్తవీరార్జునుడు పరిపాలించేవాడు. అతనికి సహస్రబాహు అని పేరు కూడా ఉంది. అతను చాలా అహంకారి. ఒకసారి అగ్నిదేవుడు భోజనం కోసం సహస్రబాహుని ఆశ్రయించాడు. అప్పుడు సహస్రబాహు అహంకారంతో ప్రతిదీ నా రాజ్యమే, నీకు ఎక్కడ కావాలి అంటే అక్కడ ఆహారం లభిస్తుందని అంటాడు. వెంటనే అగ్నిదేవునికి కోపం వచ్చి అడవులను కాల్చేస్తాడు. అడవిలో ఒక ఋషి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉంటాడు. అగ్ని వల్ల తన ఆశ్రమం పూర్తిగా కాలిపోతుంది. అలాగే తన తపస్సుకు భంగం కలుగుతుంది. దీని వలన ఆ మహర్షికి కోపం వచ్చి సహస్రబాహుని శపిస్తాడు. విష్ణు భగవానుడు పరశురామునిగా జన్మించి కేవలం సహస్రబాహునే కాదు, సమస్త క్షత్రియులను సర్వనాశనం చేస్తారు అని శపించాడు. ఈ విధంగా విష్ణు భగవానుడు జమదగ్ని మహర్షికి ఐదవ పుత్రుని రూపంలో పరశురామునిగా జన్మించి సహస్రబాహుని చంపాడు. మన దేవుళ్ళ గురించి, ఆలయాల గురించి, ఇతిహాసాలు, చరిత్రలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.